హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే అండి. One villege one City ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము Kovvuru నుండి polavaram ప్రాజెక్ట్కి ఎలా వెళ్ళాలి, ఈ సమయంలో మనకి ఎన్ని అందాలు ఉన్నాయి, ఏవేమి చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటి మనము ఈ వీడియోలో తెలుసుకుంటూ ఉందాము. Kovvuru నుండి గోదావరి గట్టు పక్క నుంచి మనకి సింగిల్ రోడ్ అనేది ఉంటుందండి. ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు మనకి కనపడతాయండి అందాలు, అసలు మామూలుగా లేవో తెలుసా మీకు. ఇప్పుడు చూస్తుంది మీరు కొత్త బ్రిడ్జి అండి. ఇది గోదావరి మీద కొత్త బ్రిడ్జి అన్నది ఉంది. మనకి ఇది డైరెక్ట్ జిఎస్ఎల్ హాస్పిటల్ కాడికి ఇది తీసుకువెళ్తుందండి ఈ హైవే. లొకేషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. నిజంగా గోదావరి గోదావరేనండి. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే, ఎంత చక్కని ప్లేస్ అసలు ఎక్కడ ఉందబ్బా అని మనకి మతిపోతుందండి. ఎంత చక్కగా ఉందంటే ఇక్కడ నుంచి పల్లెటూరులో ఉన్నవి అబ్బా మరొక ప్రపంచమే. అబ్బో అమ్మో అయ్యో, ఇక్కడ చూసారండి అటు పడిపోయిందండి. అటు పడిపోయి చాలా చాలా ధ్వంసం అయిపోయింది. అయ్యో, మనము కుమారదేవం అయితే వచ్చామండి. పిల్లలు మాత్రం, పెద్దల పిల్లలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడ గోదావరి స్థానం లాగా ఈ ఎత్తిపోతల పథకం అన్నది ఒకటి ఉందండి. ఈ ఎత్తిపోతల పథకంలో ఇది కాలువండి. అన్నలు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా కాదు. నిజంగా ఎంత సంతోషం అంటే అంత సంతోషంగా ఉన్నారండి. నిజంగా గోదావరిలో ఎంత సంతోషంగా ఉంటారన్నది మామూలుగా కాదండి, చూస్తుంటే తెలుస్తుందండి. అయ్యో అన్నలు చూడండి పైన కూర్చున్నారు, పాపం ఈత కొట్టి అలసిపోయారు. కానీ అన్నలు మాత్రం మంచి హుషారుగా చక్కగా ఆడుకుంటున్నారు, చక్కగా స్నానం చేస్తున్నారు. బాగుందండి. ఓకే, ఇంకా మనం చాలా చూడవలసిన ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నవి. ఇప్పుడు అవి కూడా మనం చూద్దామండి. ఇప్పుడు వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఈ ప్లేస్ మీరు చూస్తే మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుందండి. ఈ ప్లేస్ ఏంటో తెలుసండి, మనం ఎన్నో సినిమాల్లో వెళ్ళు వచ్చి గోదారమ్మ అన్న సాంగ్ ఒకటి ఉంది కదండి. ఆ సాంగ్ అన్నది ఇక్కడే తీశారండి. ఇక్కడ ఒక్క సినిమా కదండి, చాలా సినిమాలు తీశారండి. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత చాలా బాగుంటుందండి. అసలు ఎంత ప్రత్యేకత అన్నది ఇక్కడ ఎవరినైనా ఒకరిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఈ చెట్టు యొక్క ప్రత్యేకత అసలు దీనికి ఎన్ని సంవత్సరాలు ఏంటి అన్నది దీని గురించి ఒకసారి తెలుసుకుందాం, ఆగండి.
ఫ్రెండ్స్, మనమైతే కుమారదేవం వచ్చి ఉన్నాము. కనబడుతుంది కదా చెట్టు, దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి అన్నది ఇక్కడ అంకుల్ గారు ఉన్నారు. అంకుల్ గారిని తెలుసుకుందాం ఒకసారి. అంకుల్ గారు నమస్తే అండి.
హలో, ఈ చెట్టుకి 150 సంవత్సరాలు ఉంటాయండి. సినిమా యాక్టర్లు అందరూ వచ్చారు. ఒక యాక్టర్ వచ్చి ఒక యాక్టర్ రాలేదంటాం లేదు. ప్రతి యాక్టర్ వచ్చి సినిమా తీస్తారు, వెళ్ళిపోతారు. ఆ చెట్టుకి డబ్బులు కట్టమని ఇచ్చారు. డబ్బులు మాత్రం ప్రజలు తినేసారు కానీ డబ్బు చెట్టుకి కట్టలేదు, రాళ్ళు కట్టను.
ఇది ఈ చెట్టుకి డబ్బులు ఏమైనా కట్టమన్నారండి?
సినిమా యాక్టర్లో ఇచ్చారు కట్టమని, అవి కట్టకుండా ఎవడికి వెళ్తే ఆడే నొక్కేశారు.
ఓకే.
అది దీని వరుస.
ఓకే. ఎక్కువ ఏంటి అంటే సాంగ్స్ ఎక్కువ తీస్తారా లేకపోతే ఫైట్లు ఎక్కువ సీన్లు తీసుకోరండి ఇక్కడ?
ఫైటింగ్ సాంగ్ కూడా తెస్తారు ఎక్కువ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇక్కడ దాదాపుగా గోదావరి ఎదురుగా ఇది ఉండడం వలన ఈ చెట్టు యొక్క ప్రత్యేకత చాలా ఉంది. దాదాపుగా 150 సంవత్సరాల క్రితం ఉన్న ఈ చెట్టుని ఎన్నో సినిమాల్లో ఇది చూపించడం జరిగింది.
చూసారు కదండి, ఇక్కడ ఒక పెద్ద ఆయన మనకి చెప్పి ఉన్నారు, చాలా చక్కగా చెప్పి ఉన్నారు దీని చరిత్ర గురించి. అలాగే ఇక్కడ చిన్న చిన్న మైనస్ జరిగిందని కూడా. ఇంకా మనము చాలా ప్లేసెస్ అన్నది చూస్తూ ఉండాలి. పదండి వెళ్దాం. ఓ ఇటుకలు కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు, చాలా బాగుంది. ఆల్రెడీ మనం కూడా ఎలాగుందో ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఇది గన్నిపోసం గుడి అండి. ఇది ఇక్కడ చాలా ఫేమస్ అండి ఈ ఊరికి. చాలా అద్భుతంగా ఇక్కడ ఉగాది అలాగే ఫెస్టివల్స్ ఇక్కడ బాగా ఎక్కువ చేస్తారండి. మనం ఉగాది ముందు రోజు వచ్చాం కాబట్టి చాలా ఏ ముంజికాయలు, వావ్, ఇక్కడ ముంజికాయలు సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది చూస్తున్నారు ఈ చెట్లు ఏంటో తెలుసు మీకు? కంద చెట్లు అనుకుంటాం కదండి, కందండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగున్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. తమ్ముడు అమ్ముతున్నాడు ఏమిటబ్బా, ఓ సీమ చింతకాయలు ప్యాకెట్ వచ్చి 20 రూపాయలు అంటండి. బాగా అమ్ముతున్నాడు తమ్ముడు. ఇలా ఆదివారం కదా అందుకని అమ్ముతున్నాడు అనమాట. వావ్, వేగేశ్వరం అయితే వచ్చాము. వేగేశ్వరం చర్చి అయితే చాలా ఇక్కడ చాలా ఫేమస్ అండి. దాని గురించి మనం సపరేట్గా ఒక వీడియో అన్నది తీస్తున్నాము. మీరు డెఫినెట్గా మిస్ అవ్వకుండా ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది వేగేశ్వరం నుంచి మనము గట్టు ఎక్కడానికి ఇది దారండి. అది మనం చూసాం కదండి అది. వావ్, ఎక్సలెంట్ అండి నిజంగా. వావ్, ఇక్కడ పిల్లలు కూడా ఆడుకుంటున్నారండి. సేమ్ ఇందాక అక్కడ అన్నలు అక్కడ ఎలాగ ఆడుకుంటున్నారు, ఇక్కడ పిల్లలండి. వావ్, గోదావరి అంటే పిల్లలతో సరదా మామూలుగా లేదు. స్కూల్ అబ్బా అద్భుతంగా ఉంది స్కూల్ ఇది. What a ఈ ఎండాకాలంలో చలివేంద్రం అన్నది చాలా బాగుంటుందండి. మేము చాలా దూరం అయితే Travel చేసాం కదండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చి అయితే మేము అయితే మంచినీళ్ళు తాగామండి. చాలా thanks అండి. ఇక్కడ మాకు వాటర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ తాళ్లపూడిలో అన్నది చలివేంద్రం కూడా చిన్నగా పెట్టి స్టార్ట్ చేశారండి, బాగుందండి. ఇది తాళ్లపూడి అండి. తాళ్లపూడిలో మనం ఎంట్రన్స్లో చూస్తున్నాం కదా గుడి చాలా బాగుంది. ఇది తాళ్లపూడి ఏంది. ఈ తాళ్లపూడి నుంచి మనం పైకి అలా రావడానికి గట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుందండి. ఇది దాదాపుగా ప్రాజెక్ట్స్ ఇక్కడ చాలా ఉంటాయండి. ఎత్తిపోతల పథకం అని చాలా ప్రాజెక్ట్స్ ఉంటాయండి. ఆ ప్రాజెక్ట్స్ అన్ని మనం ఒక వీడియోలో అనేది మనం కవర్ చేద్దామండి. ఇది మీరు చూస్తున్నారు కదండి, ఎక్సలెంట్గా ఉంది.
మీరు చూసిందంతా పైప్ లైన్ అని అనుకుంటున్నారు కదా, అది నిజంగా అది పైప్ లైన్ అండి. ఆ పైప్ లైన్ ఏంటంటే ఇక్కడ గ్యాస్ అన్నది తయారైంది. ఇది ఇక్కడ నుంచి వంగలపూడి అన్న గ్రామానికి వరకు ఈ గ్యాస్ లైన్ అనేది తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ చాలా అద్భుతంగా గోదావరిని దాటించడానికి చాలా సేఫ్టీగా చూసుకున్నారండి. మనం పట్టిసీమ అయితే వచ్చేసాము ఉన్నాము. ఈ పట్టిసీమలో ఆల్రెడీ మనం ఒక వీడియో తీసాం కదండి. శివరాత్రి అనేది ఇక్కడ చాలా అద్భుతంగా చేస్తారండి. ఇక్కడ శివరాత్రి ఆల్రెడీ మనము శివరాత్రి అనేది ఎలా చేస్తారు ఏమిటి అన్నది ఒక వీడియో అంతా తీసి ఉంచాము. డెఫినెట్గా మీరు కూడా అది ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. స్వామివారు చాలా చక్కగా ఉన్నారు. వావ్, ఎక్సలెంట్ అండి, చాలా చక్కగా ఉంది. ఎదురుగా గోదావరి, అసలు మాటల్లో చెప్పలేమండి. ఇంతకన్నా గొప్పగా అసలు ఎక్కడ ఉంటుందండి అసలు. ఈ గోదావరి ముందు ఇంత గోదావరిలో ఆనందం అంటే మామూలు కాదు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఒకళ్ళు ఉంటే గోదావరి ఒక్కసారి మీ ఊరు తీసుకెళ్ళరా అంటే అసలు మామూలు కాదండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు మీరు మాటల్లో చెప్పలేరు, అసలు అంత గొప్పగా ఉంటుంది. పట్టిసీమ అనగానే మనకి శివరాత్రి ఒకటే కాదండి, మనకి ఇక్కడ ఒక పెద్ద ప్రాజెక్ట్ ఒకటి ఉందండి. దీన్ని కూడా ఒక ఎత్తుపోతల పథకం అని అంటారండి. ఇది ఈ గోదావరి నీళ్లు దాదాపుగా కృష్ణా నది వరకు పైప్ లైన్ ద్వారా ఇక్కడి నుంచి పంపిస్తారండి. ఎంత అద్భుతంగా అండి, చాలా టెక్నాలజీ అండి ఇక్కడ. అక్కడ మీరు దూరంగా చూస్తున్నారు కదండి ఆ పైప్స్, ఆ పైప్ ద్వారా ఇక్కడ నుంచి మనకి వెళ్తూ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంది. మనం polavaram ఎంట్రన్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుండి మనకి ఫారెస్ట్ ఏరియా అన్నది స్టార్టింగ్ అన్నది జరుగుతూ ఉన్నదండి. ఇది కూడా ఇక్కడ నుంచి మనకు బోర్డు అన్నది చూపించి ఉన్నారు. అయితే మనకి ఇక్కడ పులులు సింహాలు అలాంటివి ఏమి ఉండవు కానండి, మనకి ఇక్కడ నుంచి ఇదంతా ఫారెస్ట్ ఏరియానే ఉంటదండి. చాలా అద్భుతంగా ఉంటది polavaram ఊరు అన్నది. అస్సలు మాటల్లో చెప్పలేము, చాలా అందంగా ఉంది. ఇక్కడ చాలా ఫెసిలిటీ అన్నది ఒకప్పుడు ఒక రేంజ్లో ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అప్పుడు ఎలా ఉన్నది కూడా మనం కంపేర్ చేసి ఒక వీడియో అన్నది తీస్తున్నాము. మీరు కూడా డెఫినెట్గా అది చూడండి, polavaram అన్నది ఎలా ఉంది ఏంటన్నది. ఓకే, మనం polavaram అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు polavaram project వరకు ఎలా వెళ్ళాలి ఏంటన్నది మనకు తెలియదు కాబట్టి ఎవరినైనా ఒకరిని అడుగుతాం. ఇక్కడ
అంకుల్ గారు ప్రాజెక్ట్కి వెళ్తే ఎలాగ వెళ్ళాలండి? స్ట్రైట్కి వెళ్ళిపోవాలండి. ఓకే, thank you అండి.
ఇక్కడ కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారండి. వాళ్ళని అడగానే చెప్పారండి స్ట్రైట్గా వెళ్తే polavaram అని. ఇది polavaram సెంటర్ అండి. ఈ ఊరు గురించి మొత్తం సపరేట్గా ఒక వీడియో చేస్తున్నాము, అది కూడా మీరు డెఫినెట్గా చూడండి. polavaram అన్నది ఎలా ఉంది ఏమిటి, ఇక్కడ అందాలు ఎలాగున్నవి, ఇక్కడ ఏమిటి ఫేమస్ అన్నది ప్రతిదీ మనం ఒక వీడియోలో చేస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ మనం polavaram అయితే ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్ళడానికి లేదండి, ఇక్కడికి వచ్చేసి ఆగిపోయింది. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ వరకే మనకి అవైలబుల్గానే ఉందంటండి. ఇంకా లోన చాలా పెద్ద పెద్ద వర్క్ అన్న చేస్తున్నారంట. అయితే మనకి అతి త్వరలో మనకి ప్రాజెక్టు చూడడానికి పర్మిషన్ అనేది దొరుకుతుందండి. ఆల్రెడీ మేము అప్లై చేసాము, ప్రాజెక్ట్ చూడడానికి మేము పర్మిషన్ అప్లై చేసాము. డెఫినెట్గా మన వీడియోలో ఇదైతే చూద్దామండి ప్రాజెక్ట్.